వేణుగోపాలుని విడువము.
ఎవరు మాత్రం విడువగలరండి వేణుగోపాలుని? వేణువుని ధరించి గోగోపికా పరివేష్టితుడైన ఆ మాధవుణ్ణి, మాధవుణ్ణి మణిమాణిక్య విరాజితమైన శిరోవేష్టాన్ని అలంకరింపజేసుకుని సూటి అయిన నాసికతో పింఛం అమరినది నా శిఖయే కదా అని ఆ సిగతో ఎక్కడెక్కడి లోకాల సెగలను చల్లార్చే మధురమైన వేణు రవామృత వృష్టితో రసైక దృష్టితో కల్పవృక్షం మీద అలాగ నిలబడి యోగభంగిమయైన త్రిభంగిలో వ్యత్యస్త పాదారవిందుడైన స్వామిని చూస్తూ జీయంగాలందరూ కూడా తమ తమ ఆధ్యాత్మిక విలోచనాలను స్వామిపై ఒక పక్క, మన మీద ఆ పావనాకృతిని దృష్టి దృక్కోణము ప్రసరించేలాగా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు హంస అడుగులు కాదు పరమహంస అడుగులు అన్నట్టుగా వస్తూ ఉంటే ఆ కల్పవృక్షవాహనుడు ఛత్రచామరాదుల మధ్య సంచరిస్తూ తిరువీధులలో ప్రభువు మనందరినీ చూస్తున్న దృశ్యాన్ని మనం ఆ కాంచన చేలాంచలధరుని కాంచి పులకితగాత్రులమవుతున్నాం. మన స్వరం కూడా పులకితగాత్రమవుతోంది. ఏవేళ చూచిన వేచి కోవిలల కామితలైన పల్లవ ప్రతతి చేతన్ ఎన్నడు జూచిన నిందిందిరములకు వింతలై మెరుగు క్రొవ్విరుల చేతనెన్నడు జూచిన నెలమి జిల్కల కోగిరములైన పక్వ ఫలముల చేతనే కాలము గన్న ఎలవారలకు కోరికలిచ్చు శాఖాలతికల చేత నెల్ల ఋతువులనొక రీతి నేపుగలిగి ఎన్నదగినట్టి తెలుపైన వన్నె చేత తనరి అతి రమ్యమగు కల్పతరులు పుట్టె పాలము నీటిలో భూపాలచంద్ర. స్వామివారి కల్పవృక్ష రథం తీర్చగా వస్తోంది మన మనోరథం. ఉభయ నాంచారులతో స్వామి ఆగమిస్తూ ఉంటే ఆగామి ఆ అంతర్యామి చేతిలోని వేణువును ఒక్కసారి శరత్కాలంలో అలాగ అంగుళులు కదిపితే ఎలా ఉంటుంది? కడుపున దిండుగా గట్టిన వలువులో లాలిత వంశనాళంబు జొనిపి అన్నట్టుగా ఇందాకల ఎప్పుడో బొడ్డున దోపిన ఆ వేణువుని, ఆ వంశీని అలాగ తీసి పెదవులు కాణించారు. ప్రపంచంలో దేనికైనా పదవి విరమణ అనేది ఉంటుంది కానీ శ్రీకృష్ణుని పెదవి విరమణ అనేది ఉండదు. ఆయన రమారమణుడు, ఆలాపనాధ్యాయి. అందుకే లక్ష్మీనారాయణీయమై ఈనాడు తిరుమాడ వీధుల్లో విహారం సాగుతూ ఉంటే, మరో పక్క నృత్య భంగిమలు వస్తూ ఉంటే, ఇంకొక పక్క వేణునాదం అలా అలాగ ప్రభాత సమీరాలలోంచి తేలియాడుతోంది. పూర్వవాయువులు ప్రభూతంబులై వీచే పడమట నింద్ర చాపం.